కానీ అవంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనమేమి వాళ్ళు ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు సార్. అదంతా ఆగి ఉన్నాయి Parameters.
ఒక్క నిమిషం. What is this? Infra unit target to be achieved.
అవును sir.
What is this?
Next.
Compound wall.
Next
అవునండి, ఒక్క నిమిషం. Smart TVs.
1430 sir. 1430లో already జనరల్గా ఏమున్నాయంటే క్లాస్ రూమ్స్ అన్నీ బాగున్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, ఉన్న చోట నెట్ ఫెసిలిటీ పరిస్థితి ఉంది, లైబ్రరీస్ ఉన్నాయా, ర్యాంప్స్ ఉన్నాయా, అట్లా అన్ని ఇన్ఫ్రా మొత్తం డివైడ్ చేశాడు సార్. డివైడ్ చేసిన దాంట్లో 1430లో అచీవ్మెంట్ ఏమేమి ఉన్నాయనేది స్కూల్ వారీగా ఇటు పక్క ఉన్నాయి sir. Class rooms, compound wall, electrical solar fixtures ఉన్నాయా, అట్లానే separate toilets with water condition ఉందా, RO water drinking water ఉందా, library, play ground, segregated dustbins, class రూమ్లో ఫర్నిచరు, అట్లానే సేఫ్ ల్యాబ్స్ ఉన్నాయా, హై స్పీడ్ ఇంటర్నెట్ ఉందా, ఐఎఫ్పి ప్యానల్స్ ఉన్నాయి సార్, అవి అన్ని చోట్ల ఇచ్చారా, కంప్యూటర్ ల్యాబు, కిచెన్ గార్డెను, ఈ కంటెంట్ అండ్ యూసేజ్ అంటే మనకి ఆన్లైన్లో డేటా ట్రాన్స్ఫర్ వాళ్ళు హెచ్ఎమ్స్ అప్డేట్ చేస్తున్నారు సార్.
అవన్నీ నెక్స్ట్ మంత్ కల్లా ఫిలప్ చేస్తాం. ఇంక్లూడింగ్ స్టాఫ్ నర్సు, పారామెడికల్ కూడా ఇవాళ కూడా చెప్పారు సార్ మీటింగ్లో. నర్సింగ్ కూడా టోటల్గా నెక్స్ట్.
సార్, నేను మామూలుగా చెప్పిన దాకా మీరు అడిగిన దానికి చెప్తున్నాను సార్. జరుగుతున్నాయి సార్. నార్మల్ డెలివరీస్ 47.3 జరుగుతున్నాయి సార్. ప్రైవేట్ దాంట్లో Normal C sections 58.2% జరుగుతున్నాయి sir.
Okay. Okay.
Normal deliveries 41.8 జరుగుతున్నాయి సార్.
So వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు, సిజేరియన్స్ వాళ్ళే చేస్తున్నారు.
ఎక్కువ జరుగుతున్నాయి సార్. మొన్న ఒక రెండు హాస్పిటల్స్ ఆడిట్ MMR IMR స్టేట్తో compare చేస్తే మనకు కొంచెం తక్కువ ఉన్నాయి సార్. స్టేట్లో ఐఎంఆర్ సార్ ఫస్ట్ ఉంది సార్
మనం ఎక్కడున్నామ్మా? 4.3 ఏంటిది? మనదేంటి నంబరు?
4.3.
బాపట్ల ఎక్కడ ఉంది? అక్కడ నేషనల్ ఉంది, ఏపీ ఉంది.
అదే సార్.
ఎక్కడున్నాం?
అలా ఏం లేదు సార్. స్టేట్ మొత్తానికి ఒకటే, జిల్లాలో వేసి సపరేట్ ఏం లేదు సార్.
ఓకే.
మామూలుగా అయితే ఇప్పుడు మనది 7 లీస్ట్లోనే ఉన్నాం సార్. మనకంటే తక్కువ కొంతమంది ఉన్నారు సార్. నా 4 ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. ఈ ఇయర్ కంటే 4 మెటర్నల్ డెత్లు ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. ప్రకాశం అట్లా కొన్ని ఉన్నాయి కానీ అవన్నీ అంత రిలయబుల్ అని అనిపించడం మామూలుగా. Leprosy case detection campaign sir, అది 12th దాకా ఎక్స్టెండ్ అయింది సార్. యాక్చువల్గా సెకండ్ క్లోజ్ అవుతుంది అనుకున్నాం సార్, మళ్ళీ అది ఎక్స్టెండ్ చేసి 12th దాకా చేశారు సార్.
పీబీ ఐడెంటిఫైడ్ అంటే?
పాసిబ్ బ్యాసిలరీ అంటే single patches, less than patches ఉంటాయి సార్.
సో ఆ 12 కేసులు ఉన్నట్టేనా ఇక?
సార్ అవును సార్. అంటే MB cases multi bacillary sir, అంటే ఎక్కువ ప్యాచెస్ ఉంటాయి సార్ ఆ కేసెస్.